సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో జ్యేష్ఠ బహుళ చతుర్థి ఆదివారం, శ్రవణ నక్షత్రం, జూన్ 15వ తారీఖు. ఇవాళ ఈ ఆలయంలో ఒక విశేషం జరుగుతుంది. మిథున సంక్రమణం. ఇవాళ ఏంటి విశేషం అంటే, మృగశిర కార్తి ప్రవేశించిన తర్వాత స్వామివారి సన్నిధానాన్ని సంప్రోక్షణం చేసి, ఆలయ సంప్రోక్షణం చేసి, స్నపన తిరుమంజనం జరిపించి, శీతలోపచారాలు జరిపించి స్వామికి, అది వడాయితీ సంప్రోక్షణం అంటాం. ఈ వడాయితీ సంప్రోక్షణం సందర్భంగా ఇవాళ రోజు కన్నా ఒక గంట ముందు సుప్రభాతం ముందు జరుగుతుంది. సుమారు 3 గంటల ప్రాంతంలో సుప్రభాతం జరుగుతుంది. వడాయితీ సంప్రోక్షణ ఆలయ శుద్ధి కారణంగా ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. సుప్రభాత సేవ ప్రాతరారాధనంతో సహా భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తున్నాను. 3 గంటలకు సుప్రభాతం, 3 నుంచి 3:30 గంటల వరకు అయిన తర్వాత ఆలయ శుద్ధి, ఆలయ శుద్ధి అయిన తర్వాత ప్రాతరారాధనం, ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా దివ్య ప్రబంధ సేవాకాలం జరుగుతుంది. దీనితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధులలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయి చుట్టు సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత సంక్రమణ ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. అయిన తర్వాత మంగళ నీరాజనం, చాతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత సుమారుగా 7 గంటలకు సర్వదర్శనం ఆరంభమవుతుంది. 7 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం నిరంతరాయంగా కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటలకు అవకాశమైన తర్వాత ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి వారు ఉభయదేవేరులతో ఆళ్వారుతులతో కలిసి ఆస్థానం ఏం చేస్తారు. ఆస్థానంలో వేంచేపు చేసిన తర్వాత స్వామివారికి విశేషమైన ఆరాధన జరుగుతుంది. విశేషమైన ఆరాధన అయిన తర్వాత శీతల ఉపచార సమర్పణ జరుగుతుంది. నివేదనం, శీతల నివేదనం జరిగిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్రగోష్ఠి, తీర్థ వినియోగం జరుగుతాయి. ఇది అయిన తర్వాత సుమారు 5 గంటల ప్రాంతంలో, 5-5:30 గంటల ప్రాంతంలో స్వామివారు గ్రామ తిరువీధికి వేయించేస్తారు. ఉభయ దేవేరులతో గోవిందరాజస్వామి ఉత్సవమూర్తులు గ్రామ తిరువీధి మహోత్సవాన్ని అనుగ్రహిస్తారు. అయిన తర్వాత ఆళ్వార్లు ప్రధానాలయంలోకి వేయించేస్తారు. స్వామివారు గ్రామ తిరువీధి పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత ఆస్థాన మండపంలో ముభారతి, ఆళ్వార్లకి శ్రీశటారి సమర్పణం అయిన తర్వాత ఏకాంత సేవా పురస్సరంగా బేడా ప్రదక్షిణ పూర్వకంగా ప్రధానాలయంలోకి వేయించేస్తారు. ఈ కార్యక్రమం అంతా జరుగుతుంది. సర్వదర్శనం సమాంతరంగా కొనసాగుతుంది. అయితే మధ్యాహ్నం సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక 15 నిమిషాల పాటు భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేసి నివేదనం, చుట్టు సన్నిధుల్లో నివేదనం, మంగళాశాస్త్రం, చేతమర గోష్ఠి జరిపించబడతాయి. ఆ సమయంలో మాత్రం ఒక 15 నిమిషాల పాటు భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. రాత్రి 7 గంటలకు దీపారాధనం, రాత్రి ఆరాధనం, రాత్రి ఆరాధనం అనంతరం 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 9 గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.